హాయ్ అండి, ఈరోజైతే మనం వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ పొడిగురు అయితే తయారు చేసుకుందాం. little kitchen వెళ్దాం, తయారు చేసేసుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజైతే మనం పండించిన చిక్కుడుకాయలు ఇలా అయితే నేను మొత్తం కుక్ చేసేసుకున్నాను. ఇలా చిక్కుడుకాయలన్నీ నీట్గా తీసేసుకుని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని అందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుని ఒక చుక్క ఆయిల్ వేసుకుని ఇలా అయితే కుక్ చేసుకోండి. మెత్తగా అయిపోవాలి, ప్రతి గింజ కూడా ఇలా మెత్తగా అయితే అయిపోవాలి. ఇప్పుడు పొడిగురు అయితే తయారు చేసుకుందాం, చిక్కుడుకాయ పొడిగురు. ఇలా నీట్గా ఒక చుక్క వాటర్ లేకుండా స్టెయినర్లో అయితే పోసుకుని ఇలా వడపోసేసుకోండి. ఒక చుక్క వాటర్ ఉండకూడదు. రెండు పాయలు వెల్లుల్లి అయితే తీసుకోండి. ఇలా పొట్టు ఒకటి తీసి ఇందులో అయితే దంచేసుకుందాం. చూడండి, ఇలా అయితే మొత్తం దంచిన తర్వాత ఇలా అయితే ఉండాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. బాగా దంచుకుందాం. వెల్లుల్లి కారం అంతా బాగా మిక్స్ అవ్వాలి, మనకి ముద్దలాగా అవ్వాలి. ఇలా అయితే మొత్తం దంచుకోండి. చూడండి, ఇలా అయితే ముద్దలాగా అయిపోవాలి మొత్తం మనకి. ఇలా బాండ్లీ అయితే పెట్టుకోండి, స్టవ్ వెలిగించుకొని మీకు కావాల్సినంత నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, మినపప్పు రెండు స్పూన్లు, తగినంత ఎండుమిర్చి ఇలా అయితే వేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అంతా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకోండి. ఈ ముద్దలన్నీ కొంచెం ఇలా మ్యాష్ చేసుకోండి.
ఇప్పుడు ఇలా అయితే బాగా కలుపుకోండి. మొత్తం ప్రతి గింజకి ప్రతి తొక్కకి వెల్లుల్లి కారం అయితే పట్టాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం ప్రతి గింజకి ప్రతి తొక్కకి బాగా పట్టిన తర్వాత అయితే చూడండి, వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ పొడిగిరి అయితే తయారైపోయింది. కర్రీ అంతా ఇలా బౌల్లోకి అయితే వేసేసుకోండి. వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ పొడిగిరి అయితే తయారైపోయింది. మీకు నిమ్మకాయ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కమ్మగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. పొడిగిరి అయితే తయారైపోయింది. చాలా టేస్టీ అండి. ఒకే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.